Ramayapatnam విశిష్టమైనటువంటి గ్రామం. అక్కడ చూడదగిన ప్రదేశాలు అనేక ఉన్నాయి. మా మిత్ర బృందం ఈరోజు వెళ్ళి తిరిగి ఇంటికి వెళుతున్నప్పుడు భోజన సమయం అయింది singarayakondaలో. ఈ నేపథ్యంలో స్థానికులను అడిగాం, ఇక్కడ భోజనం ఎక్కడ బాగుంటుందని. కందుకూరుకు వెళ్ళే మార్గంలో శ్రీ బాలాజీ మెస్ అని ఉంటుంది, బాగుంటుంది అన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చాను. నిర్వాహకులు రామకృష్ణ గారిని అడిగి అనుమతి తీసుకున్నాం. లోపలికి వెళదాం, భోజనం చేస్తూ ఈ ఆహారశాల గురించి, ఆహారం గురించి మీతో పంచుకుంటాను. ప్రస్తుతం రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ ఆహారశాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలండి, అడగ్గానే అనుమతించారు.
Sir thank you sir. Sir నా పేరు రామకృష్ణ సార్, మాది singarayakonda, ప్రకాశం జిల్లా. నేను గత 12 సంవత్సరాలుగా ఈ హోటల్ మెస్ నడుపుతున్నాను.
ఓహో, 12 ఏళ్ళ నుంచి.
2013లో పెట్టాను నేను. ఇప్పటికి నేను ఆ రోజు 10 మందితో స్టార్ట్ చేసిన హోటల్ ఈరోజు 100 మంది అయింది. అంటే కేవలం మేము కష్టపడేది, మేము ఇచ్చే సర్వీసు, శుభ్రత.
అవును.
మాకేంటంటే స్నానం చేయింది వంట కూడా చేస్తారు మా మేడం.
ఆహా.
నేనైనా అంతే. మా ఆఖరికి మా దగ్గర పనిచేసే అమ్మాయి గత 6-7 సంవత్సరాల నుంచి ఒకటే అమ్మాయి, ఆ అమ్మాయే పనిచేస్తుంది.
ఆహా.
అంత శుభ్రంగా ఆ అమ్మాయి పని అంతవరకు అంతవరకు చేసుకుంటూ వచ్చిన వాళ్ళతో గౌరవంగా ఉంటాం. మాకు మెయిన్ సర్వీస్ సార్. మాకు మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్లో బయలుదేరేటప్పుడు పొద్దున బయలుదేరి ఫోన్ చేస్తారు, మేము భోజనానికి మీ దగ్గరికి వస్తున్నామని, ఉందా లేదా అని ముందుగానే అడుగుతారు. అందువల్ల ఏంటంటే ఆ మంచి పేరు తెచ్చుకున్నాం, 10 మందికి భోజనం మంచిగా పెట్టామనే తృప్తి మాకుంది. నా భార్య వంట చేస్తుంది. మా అమ్మగారికి 72 ఏళ్ళైనా కూరగాయలు తరిగించి నాకు హెల్ప్ చేస్తుంది.
అమ్మగారి పేరు?
మా అమ్మగారి పేరు సూర్యకుమారి, రిటైర్డ్ ఎంప్లాయ్ ఆమె.
ఆహా. ఓహో.
మా మిస్సెస్ కూడా ఏంటంటే డిగ్రీ వరకు చదువుకుని, మేమందరూ ఎంప్లాయీసే.
ఓ,
ఉద్యోగం రాక ఒకరి కింద పనిచేయటం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
సెల్ఫ్గా బతకాలనేది ఫస్ట్ నుంచి నాకు అది ఒకటి అనమాట. అందుకని ఈ మెస్ పెట్టుకున్నాను. ఇది పెట్టుకునేటప్పుడు కూడా కొద్దిగా నా ఆర్థిక పరిస్థితి బాగలేక పెట్టుకున్నాను. ఇదే నాకు ఇప్పుడు జీవితం అయింది. అయితే దీంట్లో మంచి పొజిషన్కి వచ్చాను. ఇంకొద్ది రోజులు మా అబ్బాయి సెటిల్ అయిన దాకా దీంట్లో కష్టపడి తర్వాత రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. కానీ ఆ మాట అన్నందుకు వచ్చే కస్టమర్లు కూడా మీరు ఇలా తీసేస్తే మాకు భోజనం ఎలా సార్ అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవునండి.
అందుకని చెప్పి నాకు మంచి తృప్తి ఏంటంటే మంచి భోజనం పెట్టాను, ఆ బ్లెస్సింగ్ నాకు చాలు.
హ్మ్.
నేను ఈ కల్తీ గిల్తీ నాకు అటువంటివన్నీ నచ్చవు సార్.
ఆ!
నేను మీరు ఉండగానే చూసే ఉంటారు, దాదాపు ఒక 10-15 మంది వెనక్కి వెళ్ళిపోయారు.
అవునవునవును.
నా టైం అంటే టైం 3 హైయెస్ట్ అంటే 3:30 సార్.
అవును.
12:30 దాకా ముందు షట్టర్ కూడా దీన్ని నేను పొద్దున్నే లేచామా, ఈరోజు అయిపోయిందా, బల్లలన్నీ తీసి నీట్గా తుడిచి తుడవంది మళ్ళీ నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
నాకు అరిటాకు భోజనం పెట్టాలని నాకు బాగా ఇష్టం.
హ్మ్.
అరిటాకులు లేని రోజు ఇస్త్రాకులు లేని తెస్తా, కానీ మ్యాక్సిమం కంచాల్లో అనేది తక్కువ సార్.
హ్మ్.
ఇక ఏంటంటే నేను ఒక సిస్టమ్ దొరకని పక్షంలోనే మ్యాక్సిమం దొరకకుండా పోయే పనే ఉండదు.
దొరకని పక్షంలోనే ఏదైనా. అరిటాకు భోజనం. హ్మ్.
నేను ఆఖరికి వాష్ చేసుకునే తొట్టికి కూడా మినిమం 2 మంత్స్కి ఒకసారి పెయింట్ వేయటం, లోపల పాచి పట్టకుండా ఉండాలని బ్లీచింగ్. అంటే నేను రియల్గా ఏదో మీరు అడుగుతున్నారని చెప్పటం కాదు, నేను ఏది చేస్తానో అదే చెప్తాను.
ఆ!
నాకు ఈ పబ్లిసిటీ చేసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు.
అవును. అవునవునవును. అంటే
నేను పార్సిల్ కూడా 80 తీసుకుంటాను. అన్ని చోట్ల దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
నాకు ఇష్టం ఉండదు సార్.
ఎన్ని రకాల పదార్థాలుంటాయండి?
నా దాంట్లో ఒక పప్పు, కూర, పచ్చడి, సాంబారు, రసం, పెరుగు, పెరుగు చట్నీ, వడియాలు, మొత్తం 7 రకాల ఐటమ్స్తో 80 రూపాయలకే ఇస్తాను నేను.
హ్మ్. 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 హ్మ్.
రైస్ తోటి 8 అవుతాయి.
ఆ! నెయ్యి, కారం.
నెయ్యి, కారం అన్నీ ఇస్తాను, అప్పడం అన్నీ ఇస్తాను, నిమ్మకాయ కూడా వేస్తాను.
<chuckles> ఊరగాయ. <chuckles> సుమారుగా 10, 12 పదార్థాలున్నాయి.
ఎందుకంటే సార్ డబ్బే అన్నిటికీ ప్రాధాన్యం కాదు.
అవును. అవును.
కడుపు పెట్టింది ఎప్పుడైనా మీ బోటోళ్ళు ఎక్కడైనా చెప్పుకుంటారో అది నాకు మంచి బ్లెస్సింగ్ ఇస్తుందని నేను నమ్ముతాను.
మంచి మాట చెప్పారు.
అదే జరుగుతుంది నా విషయంలో.
హ్మ్.
నా దగ్గర కూడా మంచితనం, నేను ఎక్కువ మాట్లాడాను కాబట్టి నా దగ్గర ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి పేరు సునీత, మా దగ్గర గత 6 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది.
ఆ!
ఈ హోటల్ తీసేస్తే ఈ పని మానుకుంటా కానీ వేరే వాళ్ళ దగ్గర చేరనని కాన్ఫిడెంట్గా చెప్తుంది అమ్మాయి కూడా.
<chuckles> ఆ! singarayakonda లో ఎక్కడ సార్ ఈ చిరునామా?
ఇది మూడు బొమ్మల సెంటర్ అంటారు కందుకూరుడు.
హ్మ్.
అక్కడి నుంచి ఇటు కానీ పరమటకు వస్తే First Balaji mess.
హ్మ్. Mess.
నాకు గూగుల్లో అయినా కూడా 5 స్టార్ రేటింగ్ ఇచ్చి ఉంటారు ఎవరైనా సరే.
అవునవును.
ఎందుకంటే చాలామంది అడిగి మరీ ఇచ్చారు. అది మీ ఇష్టం సార్, నేను అడగను, నాకు ఇవ్వమని అన్న.
ఆ!
వాళ్ళే గూగుల్ మ్యాప్లో కూడా పెట్టారు, నాకు చేత కాదు అవన్నీ.
అదే. అదే. ధన్యవాదాలండి.
Thank you sir, thank you.
భోజనం చేస్తూ ఈ ఆహారం గురించి సవివరంగా మీతో పంచుకుంటాను.
ముఖ్యంగా కారం నెయ్యి వేసుకున్న పప్పు కూడా కొంచెం కలుపుకుంటే చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
ముందు ఇంట్లో తిన్నట్టుగా చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చూస్తే పప్పు కానీ కారపొడి ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్.
అందులో నెయ్యి కానీ, నెయ్యి కూడా అడిగినంత కాకుండా అడగకుండానే ఎక్కువ వేయడం కానీ అంతా చాలా బాగుందండి.
హ్మ్. బాగున్నారా?
బాగున్నా సార్.
ఏం పేరు మీ పేరు?
హనుమంతరావు అండి.
హనుమంతరావు గారు. సింగరాయకొండేనా?
పక్కన కనమల్ల పల్లెటూరు, పక్కన కమ పల్లెటూరు.
ఆహా! పక్కన గ్రామం. ఇక్కడ భోజనం తింటూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి?
భోజనం బాగుంటుంది సార్ ఇక్కడ.
ఆ!
మామూలుగా మన ఇంటి భోజనం కన్నా కూడా బాగానే ఉంటుంది.
ఆ!
నీట్గా వడ్డిస్తాడు, శుభ్రంగా పెడతాడు, తిని తిని పెడతాడు, నెయ్యి స్వీట్ బాగా వేస్తాడు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
భోజనం అన్ని హోటళ్ళ కన్నా నాకు ఇక్కడ నచ్చింది.
ఆ! హ్మ్.
నేను వేదారి మేస్తాను ఇక్కడ.
ఆహా!
ఇక్కడ మాకు స్లాబులో బాబులు వేసేటప్పుడు కూడా ఇక్కడి నుంచే భోజనం తీసుకెళ్తాను మేము.
ఆ! ఆ! ఆ!
అందరూ తిన్న వాళ్ళందరూ బాగుంది బాగుంది అంటారు.
బావుంది. తరచుగా వస్తూ ఉంటారు.
రుచి కోసం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
దాదాపు నేను ఇక్కడ 30 ఏళ్ళ నుంచి బేల్దారి పని చేస్తున్నాను.
ఆ!
మేము ఏంటంటే నాకు ఈ మధ్య 10 ఏళ్ళ క్రితం పరిచయం అయ్యాడు అతను.
ఆ!
అప్పటి నుంచి ఇక్కడే తింటా ఉన్నాం.
ఆ!
మధ్యాహ్నం రోజు భోజనం చేస్తూ ఉంటా ఇక్కడే.
మీ అరిటాకులో పప్పు ఉంది, క్యాబేజీ ఉంది, దోసకాయ ఉంది, అలానే నెయ్యి కారం ఉంది. ఇక్కడ ఏ కూర అంటే మీకు బాగా ఇష్టం?
నాకు ప్రతిరోజు ఒక ఐటెం మారుస్తుంటాడు.
ఆ!
ఇవాళ ప్రత్యేకంగానే ఉండదు.
ఆ!
ఈ రోజు అయితే నేను అన్నీ ఇష్టమే, అన్నీ బాగానే ఉంటాయి నాకు, అన్నీ తింటూ ఉంటాయి, ఏది వదిలిపెట్టను చూడు, అన్నీ బాగానే ఉంటాయి.
మీకేమి ఇష్టం? అన్నీ బాగుంటాయి. ఆహా! అవునా?
అతను రుచిగా చేయకపోతే మనం తినలేం, కానీ ప్రతి కూర రుచిగానే చేస్తాడు.
అదే. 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 ఆ!
అలాంటప్పుడు తినడానికి ఏమండి.
ఆ! ధన్యవాదాలు. ఉదయం ఏం తినలేదనమాట, అల్పాహారం కూడా, కనుక బాగా ఆకలిగా ఉంది. అందుకే ముందుగానే తింటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. మా గోపి గారు ఇందాక మాట్లాడుతూ చెప్పారు, నెయ్యి కారం పప్పు భోజనం అంతటిని కూడా ఆ మూడింటితో తినేయచ్చని, అంత కమ్మగా ఉంది. దీంట్లోకి సంయుక్తం చేసినటువంటి ఆ కారం మంచి రుచి, పప్పు కూడా బాగా ఎనిపారు. పులుపుదనం తెలియకుండా ఒక్క ముద్ద అలా తీసుకొని నోటికి అందిస్తే కమ్మదనం అంతా నోటి అంతటా విస్తరింపజేసింది. పప్పు, నెయ్యి, కారంతో కలిపినటువంటి ఈ ముద్ద. మా మిత్రుడు ఆనంద్ గారితో కలిసి ఈ ప్రసారంలో మీ ముందుకు రావడం జరిగింది. వారు తింటూ ఉన్నారు. ఎలా ఉందండి?
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
సాధారణంగా మీరు ఎక్కడైనా ఆహారం తినేందుకు సందేహిస్తారు, పరిశీలన చేస్తారు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితులు రీత్యా. నేను పలానా చోట తిందామని అన్నారు, వచ్చాము, చూశారు. ముందుగా ఈ ప్రాంగణం పట్ల మీ అభిప్రాయం?
నిజంగా ఇది హోమ్లీ లాగా ఉంది ఈ హోటల్ ఆకారం కానీ, దానికి తగ్గట్టుగా ఫుడ్ కూడా చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఈ కారం అయితే దీనిలో నెయ్యి వేస్తే అసలు ఇది తింటుంటే చాలా బాగుంది.
హ్మ్.
ఎక్స్ట్రాడినరీ ఉందన్న. నేను తిన్న చాలా హోటల్కి వెళ్ళాను, బట్ ఏంటంటే అక్కడ ఫుడ్ కొంచెం ఏదో ఏమంటారో దాన్ని సున్నం వేస్తారని చెప్పి అంటారు, బట్ ఇది తింటుంటే మాత్రం చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక మీతో పంచుకున్నాను కూడా, ఈ యొక్క ప్రాంగణం ఎంతో శుభ్రతతో ఉంది. మీరే గమనించండి, ఒక పాతకాలం నాటి ఇల్లులా ఉంది. మన ఇంట్లోకి వచ్చి తింటున్నటువంటి ఆ అనుభూతి కలుగుతూ ఉంది ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం. ఇక్కడ వచ్చిన వారు అనేక మంది కోడిగుడ్డట్టును ఇష్టంగా అడుగుతూ ఉన్నారు. చాలా బాగుంటుందంట, తినేవారు కూడా చెప్పడం జరిగింది. మనకి వేస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఆ రుచిని కూడా మీతో పంచుకుంటాను. తదుపరి దోసకాయ పచ్చడితో అన్నం, అలానే కోడిగుడ్డట్టు తిందాం.
ఇబ్బంది.
కోడిగుడ్డట్టుని బాగా చక్కగా ఉల్లిపాయలతో అలానే ఉప్పు కారం మిళితం చేసి కోడిగుడ్డుకి చక్కగా ఇరువైపులా కాల్చి అందించారు. ఆ దోసకాయ పచ్చడి నాకు స్వతహాగా బాగా ఇష్టం. దోసకాయ పచ్చడి కచ్చా పచ్చాగా నూరి దాంట్లో కాసిన వేరుశనగ పప్పు వేసామనుకోండి, అది తింటూ ఉంటే ఆహా, ఆ రుచి వర్ణనాతీతం. ఇలాంటి కోడిగుడ్డట్టు జతపడింది అనుకోండి, ఆ రుచి హెచ్చు అనేది పెరిగిపోతూ ఉంది. కోడిగుడ్డట్టు తింటున్నారా?
చాలా బాగుందన్న.
తిన్నారా ఎందుకు మీరు?
తిన్నాను.
నేను కర్ణాటక ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు నిత్యం మన ప్రసారం చూసేవారు గమనించే ఉంటారు. అక్కడ ఇలాంటి భోజనంతో పాటు ఓలిగ కానీ, అంటే బొబ్బట్టు కానీ, అలానే రాగి ముద్ద కానీ, ఇవేమీ లేకున్నా కూడా కనీసం ఫలహారం ఇస్తారు. ఎట్లా అంటే గుగ్గిళ్ళు మాదిరిగా. ఇప్పుడు నేను ఆ ప్రస్తావన ఎందుకు చేశానంటే, ఈ కూర సాధారణంగా క్యాబేజీ నూనె పరిధి కానీ వాటిలో మసాలా కానీ వినియోగమైందనుకోండి, నాకు అసలు నచ్చదు. ఇది తింటూ ఉంటే ఎంతో సహజ సిద్ధంగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇటీవల కాలంలో క్యాబేజీ కూర తినడానికి సందేహిస్తాను, ఎందుకంటే నూనె ఎక్కువ పడుతూ ఉంటుంది, మసాలా ఎక్కువ వినియోగం అవుతూ ఉంటుంది, అదైతే రుచిగా ఉండదు. నా వరకు నేను చెప్తూ ఉన్నాను. ఇక్కడ చూడవచ్చు మీరు క్యారెట్, అలానే పచ్చిశనగపప్పు, ఇంకేమి వినియోగించారండి? ఎండుమిరగాయ,
ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు ఉడకబెట్టి వేరుశనగపప్పు వేస్తా.
వేరుశనగపప్పు కూడా
ఓన్లీ ఊరక అక్కడక్కడ
అక్కడక్కడ.
ఎప్పుడన్నా ఒకసారి పచ్చి శనగలు కూడా ఉడకబెట్టేస్తా.
ఇవాళ పచ్చి శనగ వినియోగం చేశారు, అందుకే ఒక పలహారం రూపంలో ఉంది. నూనె కూడా ఎక్కువ వినియోగించలే మీరు.
అసలు ఓన్లీ బాయిల్డ్ ఆయిల్ ఫుడ్ అనేది అసలు ఏ కూరలో
రామకృష్ణ గారు నిర్వాహకులు చెప్తూ ఉన్నారు, ప్రతి కూరలోనూ ఒకవేళ నూనె వినియోగం కావాలి అని అనుకున్నప్పుడు స్వల్ప మోతాదులో మాత్రమే వినియోగిస్తాను, ఏదైనా కూడా సహజ సిద్ధ రుచులను అందిస్తామన్నారు. ఇంతకు మునుపు కూడా నేను మాట్లాడడం జరిగింది వారితో, అంటే వారు నిర్వహణ గురించి తెలిపారు. నేను ఆహారాన్ని కాదు ఆరోగ్యాన్ని పంచాలనుకుంటున్నాను అన్నారు. ఆ మాట నాకు ఎంతగానో నచ్చింది. నేను కోడిగుడ్డని దాచుకోవడం జరిగింది. అంటే సాంబార్ అన్నానికి మునుపే అది పూర్తి చేయకుండా సాంబార్ అన్నంలో నంచుకోవాలని, ఎందుకంటే నాకు ఇంటి దగ్గర కూడా సాంబార్ అన్నంలో ఇలా కోడిగుడ్డట్టు కలుపుకొని తినడం అంటే, నంచుకొని తినడం అంటే చాలా బాగా ఇష్టం. కనుక ఆ సాంబార్ అన్నంతో ఓ ముద్ద తిన్న సందర్భం చాలా బాగుంది. ముఖ్యంగా సాంబార్ గురించి చెప్పాలి, తేలికగా ఉంది. తేలికగా ఉంది అని అంటే దాంట్లో ఏదన్నా ఒక పొడి వినియోగం అయిందనుకోండి, రుచి ఉంటుంది. తర్వాత ఓ మంట అనేది కంటనాళం గుండా తిన్న తదుపరి కూడా కడుపులో బొజ్జలు ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఈ సాంబారు చాలా సహజంగా ఉన్నాయి. ఇంకా కోడిగుడ్డట్టు కలుపుకున్నాం కదా, రుచి అమాంతం పెరిగింది. ముఖ్యంగా నిండుదనంతో ఉంది సాంబారు. నిండుదనంతో అంటే బెండకాయ వినియోగం చేశారు, అలానే ముఖ్యంగా మునక్కాయ. వీటి రుచులు వాటిలో వనగూరితే ఇక మీరు అర్థం చేసుకోండి ఆ రుచి. తర్వాత ఇక్కడ మజ్జిగ పులుసు, మజ్జిగ పులుసు అంటారా, మజ్జిగ పులుసు, పెరుగు పులుసు, పెరుగు పులుసు ఇక్కడ ప్రసిద్ధట. అది తిని ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. వీరు పాలు సేకరించుకొని, గేదె పాలు వాళ్ళే తోడబెట్టుకుని పెరుగుని అలానే మజ్జిగని ఇలా పెరుగు పులుసుని కూడా తయారు చేస్తూ ఉంటారు. ఈ పెరుగు పులుసులో నీటి పరిధి తక్కువగా ఉంది, పెరుగు బాగా స్పష్టంగా తెలుస్తుంది. వాటికి తోడు ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవన్నీ కూడా ఆ మరలో, నోరు అనే మరలో నమలంగా నమలంగా ఒక మంచి రుచి అందించి ప్రశాంతంగా బజ్జులోకి జారిపోతుంది. అంత బాగుంది. ఇక్కడ ఎందుకు ప్రసిద్ధి అంటే ఇదే కారణం. సుడుగా ఒక మాటలో చెప్పాలంటే వారు పాలను సేకరించుకొని తోడు పెట్టుకుంటారు. ఆహార సెలవారు ఎవరైనా కూడా ఇలా చేస్తే కమ్మటి ప్రశాంతమైన విరమణ ఆ పెరుగు ద్వారా అందించవచ్చు తిన్నవారికి. ఆహా, ఆ నెయ్యి కూడా ఆ పెరుగులోని మేగడ ద్వారానే తయారు చేసుకొని అందిస్తారట.
చాలా సంతోషం ఈ ఆహారశాలను మీకు పరిచయం చేయడం అన్నది, అలానే మా మిత్రుడు ఆనంద్ గారితో మీ ముందుకు రావడం అన్నది.